చూడండి సార్ ప్రభా గేట్ చూడు సార్ చూస్తారండీ సార్ సార్ మాట సార్ లోపలికి వెళ్ళొంది సార్ లోపల సార్ లోపల

Então... Ik heb het niet meer. Ik heb Too busy. bezig? Nice. Sir? Kan je please? Oké, okay, sir. Thanks. ఐఎమ్ సారీ ఆదిత్య వై కొన్ని రోజులుగా నేను నాలా లేను మూడు రోజులుగా మొదటి రోజు బాగానే ఉన్నాం రచన నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు అదేంటో నేను అడగను నీకు అనిపించినప్పుడు టైం వచ్చినప్పుడు నువ్వే చెప్తావని తెలుసు బట్ ఐఎమ్ రియలీ వరీడ్ అబౌట్ యూ నిన్నెవరైనా ఇబ్బంది పెడుతున్నారా అయ్యో ఓకే నో ఐఎమ్ ఫైన్ ఎవరు ఇబ్బంది పెట్టట్లేదు జస్ట్ వర్క్ ప్రెషర్ అంతే సరే ఆల్ నీ వర్క్ ప్రెషర్ నుంచి నేను రిలాక్స్ చేయడానికి నీకు గిఫ్ట్ తీసుకో ఆర్కేపురం ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్ గురించి డీటెయిల్స్ అడిగావు కదా నీ స్టోరీ డెవలప్ చేయడానికి వీటిలో కొన్ని ఉన్నాయి ఇది నీకు హెల్ప్ అయితే ఐ బీ హ్యాపీ టేక్ దిస్ రష్యార్ ఐ గోటో వర్క్ కాల్ సారీ యూ టేక్ కేర్ ఓకే నేను వస్తున్నా ఇంకో టూ మినిట్స్లో ఇమేజ్ చేస్తాను పాజయ్ ఇప్పుడు ఆ కెమెరా టూప్లీజయ్ నీ కళ్ళ ముందే కొట్టుకుని నీగంతోనే షూట్ చేసుకుని చచ్చిపోయాడు జస్ట్ టూ డేస్ లో ముగ్గురు చచ్చిపోయారు అది పోలీసుల కళ్ళ ముందు నిన్ననేగా నేను వాన్ చేశాను సీనియర్స్ ఆర్డర్స్ ఫాలో అవ్వ సీనియర్ సెంటర్ రెస్పెక్ట్ లేదా ఐఎమ్ సారీ సార్ కానీ ఇక్కడ ఏదో జరుగుతుంది ఈ మూడు కేసులకి ఏదో లింక్ ఉంది సార్ బిలీవ్ మీ టాపిక్ నాయక్ ముగ్గురు చచ్చిపోయా ఒకే ఒక ఇంటర్ కనెక్షన్ ఉంది ఒకటి నువ్వు తర్వాత నీ ఆ ఫ్రెండ్ రచన మీరంతా ఏం చేస్తున్నారు ఊరికి చూస్తూ కూర్చున్నారా మీ ముగ్గురు పైన కూడా ఎంక్వైరీ కమిషన్ ఉంది తెలుసా వాళ్ళకేం తప్పలేదు సార్ హై దగ్గర రెస్పాన్సిబిలిటీ వెళ్ళు ఎస్ సార్ ఎంక్వైరీ పూర్తయ్యేదాకా యు ఆర్ సస్పెండెడ్ రితేష్ నా పేరు రచన టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాను మీతో కొంచెం మాట్లాడాలి దేని గురించి ఆర్కేపురం ఫ్లైఓవర్ పై జరిగిన యాక్సిడెంట్స్ గురించి ఒక స్టోరీ రాస్తున్నా మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి నేను మాయ ప్రేమించి పెళ్లి చేసుకున్నా పాప పేరు సెకండ్ క్లాస్ చదివేది నా వైఫ్ జాబ్ చేసింది డైలీ సాయంత్రం ఇంటికొచ్చి ఆనతో ఆడుకోవడం కబుర్లు చెప్పుకోవడం తనకు తినిపించడం ఇది మా లైఫ్ చాలా బాగుండేది మా ఇద్దరికి ఆర్నే ప్రపంచం ఆనే జీవితం అలా మా లైఫ్ హ్యాపీగా గడిచిపోతుండేది రోజు ఆర్న ఫ్రెండ్ బర్త్డే కారులోనూ ఆటోలోనూ వెళ్ళమని చెప్పాను కానీ బైక్లోనే వెళ్దామని బలవంతం చేసింది సార్ ఈ యాక్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు వాట్ యూ థింక్ హ్యాపీ పోలీసులు ర్యాష్ డ్రైవింగ్ అని కేసు క్లోజ్ చేశారు మాయ చాలా సేఫ్గా డ్రైవ్ చేసేది నాకు తెలుసు కానీ యాక్సిడెంట్ అయిన రాత్రి ఆ ఫ్లైఓవర్లో ఒక కార్ పాస్ అయింది ఆ కారే యాక్సిడెంట్ కారణం ట్రాఫిక్ కెమెరాస్లో కారు వెళ్ళడం క్లియర్గా రికార్డ్ అయింది బట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయలేదు వన్ నైట్ మీకు ఇవన్నీ గుర్తు చేశాను వదల్ వాళ్ళని వదిలిపెట్టరు రచన స్టేషన్కి వెళ్తే తెలిసింది ఐఎమ్ సారీ నా వల్ల మీ జాబ్కి ప్రాబ్లం అయింది నథింగ్ అదా ద కేస్ ఇస్ టిల్ గోయింగ్ ఆన్ ఇట్ విల్ బి ఫైన్ బట్ స్టిల్ ఐ ఫీల్ గిల్టీ ఏం కాదు ఇస్ దిస్ టెంపరరీ నేను నైట్ ఎందుకు అలా జరిగింది అతను డ్రగ్స్ తీసుకున్నాడని చెప్పి కేస్ రిపోర్ట్లో ఉంది అందువల్ల అలా రియాక్ట్ అయినొచ్చు సార్ రోజంతా నేను ఆ ఫ్లైవర్ యాక్సిడెంట్స్ లో దెబ్బలు తగిలిన విక్టమ్స్ ఫ్యామిలీస్ ని కలిసాను ఏం జరిగినా మీరు ఫ్లైవర్ గురించి మాత్రం వదలరు కదా సార్ నేనేం చేయలేదు <laughs> మిగతా వాళ్ళకు కూడా తెలియాలి కదా ఇది మీకే ప్రాబ్లం సంవత్సరాల తరబడి పోలీస్ స్టేషన్ చూసి కోర్ట్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది ఫైనల్ గా మీరే మర్డర్ అని చెప్పి ఫ్రేమ్ చేస్తారు సార్ ఆ ఫ్లైఓవర్ మీద యూటర్న్ టన్ తీసుకునే వాళ్ళందరూ చనిపోతున్నారు అండ్ యస్ సింగ్ మీ షూ డూ నథింగ్ అఫ్ ఆఫ్ దే నస్మా మా కెరీర్లసాల మర్డర్స్ చూశాను వాటి నుంచి ఒక విషయం నేర్చుకున్నాను ఐ థింక్ యూ షుడ్ ఆల్సో ఫాలో దాట్